మనస్తత్వశాస్త్రంలో మొట్టమొదటి మరియు అత్యంత పురాతన పద్ధతి అంతర్పరిశీలన పద్ధతి.
అవును.
పేరు వినడానికి కొంచెం గంభీరంగా ఉంది, కానీ దాని అర్థం చాలా సులభం అనిపిస్తుంది. లోపలికి చూడటం.
అంతే.
అసలు ఒక వ్యక్తి తనలోకి తాను చూసుకోవడం ద్వారా పిల్లల మనసును అర్థం చేసుకోవచ్చని ఎలా అనుకున్నారు? చూద్దాం. సరే, ఈ అంతరపరిశీలన పద్ధతి అంటే ఏమిటి? పేరులో ఉన్నట్టుగా మన లోపలికి మనం చూసుకోవడమేనా?
అవును, ప్రాథమికంగా అంతే. ఒక వ్యక్తి తన సొంత మానసిక ప్రక్రియలను, అంటే తన ఆలోచనలు, భావాలు, అనుభూతులను గమనించి, విశ్లేషించి, నివేదించడం.
ఓ!
ఇంట్రో అంటే లోపల, స్పెక్షన్ అంటే చూడటం. అంత సింపుల్.
మనస్తత్వ శాస్త్ర పితామహులుగా చెప్పబడే సారంచనావాదులు, అంటే స్ట్రక్చరలిస్ట్స్, దీన్ని ఒక ప్రధాన పద్ధతిగా భావించారు కదా?
అవును, వారి ప్రకారం మనసులోని అనుభవాలను విడమరిచి చూస్తే మనసు నిర్మాణం అర్థమవుతుందని నమ్మేవారు.
ఒక్క నిమిషం, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే తొలి మనస్తత్వవేత్తలు కేవలం ప్రజలను వారి ఆలోచనల గురించి ఆలోచించమని అడిగారా?
ఒక రకంగా అంతే.
ఇది సైన్స్ కంటే ఫిలాసఫీ క్లాస్లాగా అనిపిస్తుంది. అసలు వాళ్ళు దీన్ని ఎలా ప్రారంభించారు?
మంచి ప్రశ్న. ఇక్కడే ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. మన సోర్సెస్ ప్రకారం ప్రఖ్యాత బాలల మానసిక శాస్త్రవేత్త పియాజే కూడా ఈ పద్ధతిని ఉపయోగించారు.
పియాజేనా? ఆయన పిల్లలను గమనించడంలో నిపుణుడు కదా, మరి ఇంత వ్యక్తిగత పద్ధతిని ఎందుకు వాడారు?
అవును, అదే ఆశ్చర్యం. ఎందుకంటే ఆయనకిదొక ప్రారంభ బిందువుగా ఉపయోగపడింది.
ప్రారంభ బిందువుగానా? అంటే ఎలా?
ఆయన తన సొంత పిల్లల ప్రవర్తనను గమనించి, ఆ తర్వాత ఆ ప్రవర్తన వెనక ఎలాంటి మానసిక ప్రక్రియ ఉండి ఉంటుందో ఊహించగానికి తనలోకి తాను చూసుకునేవాడు.
ఓకే.
అంటే ఒక బిడ్డ ఒక వస్తువు కోసం ఎందుకేడుస్తుందో అర్థం చేసుకోవడానికి తను ఆ వస్తువును చూసినప్పుడు తనలో కలిగే భావనలను విశ్లేషించుకునేవాడు.
ఓ, అలాగా. అంటే ఇది ఆయనకొక పరికల్పన, అంటే ఒక హైపోథసిస్ రూపొందించడానికి సహాయపడిందన్నమాట.
సరిగ్గా చెప్పారు.
ఓకే, అంటే ఇది కేవలం పగటి కలలు కనడం లాంటిది కాదు, ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది. అసలు ఈ ప్రక్రియ ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా. ఇందులో 3 దశలుంటాయని మన సోర్సెస్ చెప్తున్నాయి.
అవేంటి?
మొదటిది ఒక బాహ్య వస్తువును ప్రేరణగా తీసుకోవడం. ఉదాహరణకు ఒక పువ్వును చూడటం.
సరే.
వెంటనే కళ్ళు మూసుకుని ఆలోచించడం కాదు. రెండవ దశ, ఆ పువ్వును చూడటం వల్ల మీ మనసులో ఎలాంటి ఆలోచనలు, రంగులు, వాసనలు, భావాలు కలుగుతున్నాయో పరీక్షించుకోవడం.
ఓకే, ఇది ఆసక్తికరంగా ఉంది.
మూడవది, ఈ పరిశీలనల ఆధారంగా మనసు ఎలా పనిచేస్తుందనే దానిపై ఒక నియమాన్ని రూపొందించడానికి ప్రయత్నించడం.
ఇది వినడానికి చాలా సులభంగా, సూటిగా ఉంది. మనసులో ఏముందో మనమే చెప్పడం. మరి దీనివల్ల ప్రయోజనాలేముంటాయి?
ప్రధానంగా మూడు ప్రయోజనాలున్నాయి. ఒకటి, దీనికి ఎలాంటి ప్రయోగశాల, ఖరీదైన పరికరాలు అవసరం లేదు.
అంటే ఖర్చు తక్కువ.
అవును. రెండు, ఒక వ్యక్తి అంతర్గత ప్రపంచాన్ని తెలుసుకోవడానికి ఇది ఒక్కటే ప్రత్యక్ష మార్గం. వారి ఫీలింగ్స్ వారే చెప్పాలి కదా.
నిజమే.
మూడు, ఇది మనస్తత్వ శాస్త్రానికి ఒక పునాది వేసింది. దీనిలోని లోపాల వల్లే మనం ఇప్పుడు చర్చించబోయే కొత్త పద్ధతులు పుట్టుకొచ్చాయి.
కానీ సైన్స్లో చవకైనది, సులభమైనది అంటే సాధారణంగా నమ్మదగనిది అని కూడా అర్థమొస్తోంది కదా.
హా, నిజమే.
ఇది పరిశోధన కంటే ఒక డైరీ రాసుకున్నట్టుగా అనిపిస్తోంది.
సరిగ్గా పట్టుకున్నారు. అదే దీనిలోని అతిపెద్ద లోపం. ఇది పూర్తిగా వ్యక్తిగత పక్షపాతంతో నిండి ఉంటుంది.
సబ్జెక్టివ్గా ఉంటుందన్నమాట.
అవును. ఒకే పువ్వును చూసినప్పుడు నాకు ఆనందం కలగవచ్చు, మీకు విచారం కలగవచ్చు. ఎవరు చెప్పింది నిజం?
దాన్ని నిరూపించడం కష్టం.
మార్గం లేదు. మనసు ఒక ప్రవహించే నది అంటిది. అందులో ఒకే నీటి చుక్కను పట్టుకుని ఇదిగో నది అంటే ఇదే అని చెప్పడం ఎంత కష్టమో, ఒకే ఆలోచనను పట్టుకుని విశ్లేషించడం కూడా అంతే కష్టం.
మనం దాన్ని గమనించేలోపే అది మారిపోతుంది.
అవును.
ఇక మన అసలు టాపిక్ అంటే బాలల అభివృద్ధికి సంబంధించి దీనిలోని అతిపెద్ద సమస్య ఏమిటి?
అతి ముఖ్యమైన పరిమితి ఏమిటంటే ఈ పద్ధతిని పిల్లలపై ఉపయోగించలేము.
ఓ!
అలాగే జంతువులు, మానసిక సమస్యలు ఉన్న వారిపై కూడా వాడలేము.
ఎందుకు?
ఎందుకంటే వారు తమ అంతర్గత అనుభవాలను అంత స్పష్టంగా, క్రమబద్ధంగా విశ్లేషించి చెప్పలేరు కదా. అందుకే పిల్లల అభివృద్ధిని అధ్యయనం చేయడానికి ఇది దాదాపుగా పనికిరాని పద్ధతి.